హలో అండి అందరికీ. మనం ఒక విషయం అయితే కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఆ విషయం ఏంటంటే అల్లు అర్జున్కి అలాగే రామ్ చరణ్కి అస్సలు పడట్లేదు అని చెప్పేసి మనం ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. ఎందుకు ఇంత ధైర్యంగా ఈ మాట చెప్తున్నానంటే రీసెంట్గా అల్లు అర్జున్ని రామ్ చరణ్ గారు అన్ఫాలో చేశారు. ఇలా అన్ఫాలో చేయటం అనేది ఒక రకంగా మనకి ఏమి వినిపిస్తుంది అంటే మా ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగింది అని ఆయన డైరెక్ట్గా తన ఫ్యాన్స్కి అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ గ్యాప్ పెరగడానికి కారణం ఏంటి అంటే రీసెంట్ డేస్లో పుష్ప టూకి వచ్చిన క్రేజ్తో అల్లు అర్జున్ ఎక్కడికో వెళ్ళిపోయారు. తర్వాత రిలీజ్ అయిన గేమ్ చేంజర్ అనేది డిజాస్టర్గా మిగిలిపోయింది అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో ఎక్కువ అల్లు అర్జున్ని పొగిడే వాళ్ళు తక్కువైనారు. దీనివల్ల ఏంటంటే రామ్ చరణ్ని పొగిడే వాళ్ళు అంటే సంథింగ్ రామ్ చరణ్ యొక్క గ్రాఫ్ అనేది కింద పడిపోయింది, అల్లు అర్జున్ గ్రాఫ్ అనేది పైకి వెళ్ళిపోయింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళ మధ్య సమ్ ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానికి తోడు కింద mega family versus Allu family, అలాగే రీసెంట్గా అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఆ గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది, ఆ పుష్ప హిట్ అయింది అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా చేసిన వ్యాఖ్యలు అనేవి రామ్ చరణ్కి ఎక్కడో తగిలినాయి. అంటే ఆయన కొంచెం హర్ట్ అయ్యినారు మనం అనుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటి అంటే ఈగో ప్రాబ్లమ్స్ ఏమైనా రావటం వల్ల వాళ్ళిద్దరి మధ్య, అలాగే కింద గ్రౌండ్లో ఫ్యాన్స్ మధ్య గొడవలు, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన డైరెక్ట్గానే చెప్తున్నారు. ఎందుకంటే ఇంక నుంచి అల్లు అర్జున్ వేరు, మెగా ఫ్యామిలీ వేరు అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా ప్రజలకు ఇంటి ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగిపోయింది, వాళ్ళిద్దరి మధ్య మాటలు, ఎందుకంటే మాటలు ఉన్నట్లయితే వాళ్ళు రోజు ఫోన్లో మాట్లాడుకునేటట్లయితే అన్ఫాలో చేసుకోరు కదా, అన్ఫాలో చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదేమైనా కానీ ఏదో చిన్నగా కింద గ్రౌండ్లో గ్రౌండ్ స్థాయిలో మొదలైన ఫ్యాన్ ఫ్యాన్ వార్లాగా మొదలైంది, ఆఖరికి వాళ్ళు కూడా విడిపోయే స్థాయికి వచ్చిందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. మరి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చిరంజీవి గారు కానీ అలాగే అల్లు అరవింద్ గారు కానీ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మధ్య ఉన్న ఇష్యూస్ అన్ని సెట్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. చూడాలి మరి ఆయన ఎందుకు అన్ఫాలో చేశారు అని చెప్పేసి మనకి రాబోయే రోజుల్లో తెలవాల్సి ఉంటుంది. ఓకే మరి, thank you.